హలో ఫ్రెండ్స్, ఈరోజు కథ తాత చెప్పిన రహస్యం. ఒక పల్లెటూరులో విక్కీ అనే పిల్లవాడు తన తాత, నానమ్మ, నాన్నతో కలిసి ఉండేవాడు. తల్లి చిన్నప్పుడే చనిపోయింది. విక్కీ ఆడుకోవడంలో మునిగిపోతాడు. చదువు గురించి పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు తాత విక్కీని పిలిచి పొలంలో ఒక రహస్య నిధి ఉంది అని చెప్తాడు. విక్కీ ఉత్సాహంగా పొలం తవ్వడం మొదలుపెట్టాడు. రోజులు గడుస్తాయి. పొలం తవ్వడం వల్ల గడ్డి తొలగిపోతుంది. నానమ్మ నీళ్లు పోస్తుంది. నాన్న విత్తనాలు నాటుతాడు. విక్కీ మట్టి చల్లుతాడు. కొన్ని వారాల్లో పొలమంతా పచ్చగా మెరిసిపోతుంది. విక్కీ సంతోషంగా చూస్తాడు. తాత విక్కీని పక్కన కూర్చోపెట్టుకుని నిజమైన నిధి కష్టపడి చేసిన పని అని చెప్తాడు. విక్కీ ఆనందంగా కొత్త ఉత్సాహంతో చదువుకోవడం మొదలు పెడతాడు. నీతి: జీవితంలో కష్టపడి పనిచేయడం కంటే గొప్ప నిధి లేదు.